Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతో ఉన్నారు Rajahmundry వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు. Rajahmundry అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా చర్చించుకునే నియోజకవర్గం Rajahmundry. గతంలో దీని చరిత్ర చూస్తుంటే పెద్ద పెద్ద సినీ సెలబ్రిటీస్ కావచ్చు, లేకపోతే జమీందారులు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే రాజకీయాల్లో బాగా పలుకుబడి ఉండి సీఎం కూడా దగ్గరగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇటువంటి వ్యక్తులంతా కూడా Rajahmundry నుంచి గతంలో పోటీ చేశారు. కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడిపోయారు. అయితే మనం ఆ పేర్లు చేసుకుంటే ఒకసారి ఉండవల్లి అరుణ్ కుమార్ Rajahmundry నుంచే పోటీ చేశారు, 2 సార్లు గెలుపొందారు. దాంతోపాటు కృష్ణరాజు పోటీ చేశారు, జమున గారు పోటీ చేశారు, మురళీమోహన్, వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గం నుంచి. దీంతో పాటు చాలా మంది జమీందారులు కూడా ఇక్కడి నుంచి పోటీ చేశారు, గెలుపొందిన పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తే ఒక పేదల డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. బీజేపీ నుంచి daggubati purandeswari ఆమె పోటీ చేయబోతున్నారు. గూడూరు శ్రీనివాస్ గారిని అడుగుదాం, ఎలా రాజకీయాల్లోకి ఎలా ప్రవేశించారు, ఆయన అసలు ఎక్స్పెక్ట్ చేశారా, ఆయనకి విజన్ ఏంటి, Rajahmundry పార్లమెంట్కి సంబంధించి ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, ఈ అంశాలు తెలుసుకుందాం. నమస్కారం గూడూరు శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మనం చూస్తుంటే యోధాన యోధులు అందరూ కూడా రాజకీయాల్లో కావచ్చు, లేకపోతే సినిమాల్లో బాగా పాపులర్ ఉన్న వాళ్ళు కావచ్చు, చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్, పెద్ద పెద్ద ఫిగర్సే మనకి ఇక్కడ నియోజకవర్గం నుంచి గుర్తుకొస్తూ ఉంటారు. అయితే మీరు చూస్తుంటే పేదల డాక్టర్గా పేరుంది, చాలా ఉచితంగా కూడా పేదలకి వైద్య సేవలు అందజేస్తూ ఉంటారు, చాలా బిజీగా ఉన్న వ్యక్తి. మీరు రాజకీయాల్లోకి రావాలి అని ఎలా అనుకున్నారు, ఎంపీగా పోటీ చేయాలని మీరు ఎలా నిర్ణయించుకున్నారు?
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గత 1 ఇయర్గా అడుగుతున్నారు. లాస్ట్ ఎలక్షన్స్ కూడా అడిగారు, మంచివాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, మీరు రండి అని. సో నాకు అప్పుడు ఇండిస్గా ఉన్నాను, మాది హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల లాస్ట్ టైం నేను రిజెక్ట్ చేశాను. లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా అడుగుతున్నారు. జూలైలో ఒకసారి రండి, అట్లీస్ట్ కూర్చొని మాట్లాడదామంటే వెళ్ళాను. ఆయన కన్విన్స్ చేశారు, మంచివాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, ప్రొఫెషనల్స్ రాజకీయాల్లో ఉండాలి, మీరు సెటిల్ అయిపోయారు కదా, మీరు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది. అప్పుడు నాకు రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తి కలిగింది. ఒక డాక్టర్ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి ఎంత మేలు జరిగిందో చూసాం. సో ఆయన ఆదర్శంగా తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను పార్టీలో చేరాను, రాజకీయాల్లోకి వచ్చాను.
అంటే మీకు ఇప్పుడు చూస్తుంటే రాజకీయాలు ఇవన్నీ చూస్తుంటే ఏంటి, ఎటువంటి రాజకీయాలు మనకు చోటు చేసుకుంటాయి మనం చూస్తుంటాం. చిన్న చిన్న అంశాలే చాలా ఎక్కువగా ఎమోషనల్గా మారుతున్న పరిస్థితి ఉంటుంది. డబ్బు బాగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది, లిక్కర్ ప్రభావం చూపిస్తూ ఉంటుంది, వివిధ అన్ని అంశాలు కూడా ఉంటాయి. అయితే మీ నేపథ్యం, లేకపోతే మీ క్యారెక్టర్, మీ వ్యక్తిత్వం ఇవన్నీ చూస్తుంటే దీనికి భిన్నంగా రాజకీయం అంటే రాజకీయాలు అంటే వీడు రాజకీయం చేస్తున్నాడు రా అంటారు. రాజకీయం అంటే ఒక నెగిటివ్ సెన్స్లోనే అందరూ మాట్లాడుతున్న పరిస్థితి. మీ పరిస్థితి చూస్తే మీకు ఒక చక్కటి పేరు Rajahmundry లో ఉన్న పరిస్థితి, ఒక మంచి డాక్టర్గా ఉన్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు మీరు ఏ విధంగా రాజకీయాల్లో ఎదుర్కొని వెళ్ళే అవకాశం ఉంటుంది?
అంటే డబ్బు, సారా, లిక్కర్ ఒకటే రాజకీయం కాదు, అలా అని అనుకోకూడదు.
అంటే మంచివాళ్ళు కూడా రాజకీయాల్లో ఉంటారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఎగ్జాంపుల్ తీసుకోండి, ఆయన ఏమీ అలాంటివి ఏం చేయలేదు. చాలామంది ఉన్నారు అలాగా. ఏదో కొంతమంది చేస్తుంటే అదే రాజకీయం, డబ్బు సారాయే రాజకీయం అనుకుంటే తప్పది. చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. పివి నరసింహరావు గారు లాంటి దేశభక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఎలాంటి పనులు చేయలేదు. అదే రాజకీయం కాదు. డెఫినెట్గా మంచి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉంటేనే ఈ రాజకీయం అనేది మారుతుంది. డెఫినెట్గా మీరు అన్న స్టిగ్మా పోతుంది. రాజకీయం అంటే చెడు కాదు, సారా డబ్బు కాదు, మంచి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉంటారు, రాజకీయ వ్యవస్థ మారుతుంది అనే భావం కలుగుతుంది. సో డెఫినెట్గా రానున్న రోజుల్లో పీపుల్ ఎడ్యుకేట్ అయ్యి చాలా ఎడ్యుకేషన్ బాగా లెవెల్స్ బాగా పెరిగినాయి. చాలామంది లిటరసీ రేట్ ఎప్పుడైతే పెరిగిందో వీటి ప్రభావం తగ్గుద్ది డెఫినెట్గా. గత మన చిన్నతనంలో చూసినప్పుడు కొంచెం లిక్కరు, డబ్బు వీటి ప్రభావం ఎక్కువ ఉండేది. ఎందుకంటే లిటరసీ రేట్ తక్కువ, పీపుల్ ఏదో ఆ రోజు డబ్బులు ఇస్తానో లిక్కర్ ఇస్తానో ఓటేసేవారు. ఇప్పుడు ఈరోజు ఆ పరిస్థితి లేదు, చాలా వరకు తగ్గింది. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుంది. It depends upon the literacy of the population.
అంటే నేను చెప్తుంది ఇప్పుడు నేను విన్నది మీ ఆసుపత్రిలో వైఎస్ఆర్సీపీ జెండాలు కూడా మీరు పెట్టలేదు. ఎందుకంటే అది వేరు, ఇది వేరు, నా రాజకీయం వేరు, నా ఆసుపత్రి, నా పేషెంట్లు వేరు. అయితే జనరల్గా పేషెంట్లను కూడా ఓటర్లుగా మార్చుకునే పరిస్థితి మనం ఇతర నియోజకవర్గాల్లో కూడా చాలామంది వైద్యులు పోటీ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే దాన్ని దీన్ని విడివిడిగా మీరు ఎట్లా చూస్తున్నారు?
అంటే వైద్యం వేరు, రాజకీయం వేరు. ఏదో పేషెంట్ని రాజకీయంగా ఓటేయించుకోవాలని ఎప్పుడు అనుకోలేదు. హాస్పిటల్ ఎక్కడ కూడా డిస్ప్లే కానీ రాజకీయం కానీ ఉండదు. వైద్యం వైద్యమే, రాజకీయం రాజకీయం. నాతో పాటు ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్ పేరున్న ఆయన సింహాద్రి చంద్రశేఖరరావు గారు కూడా పోటీ చేస్తున్నారు. 2 పాపులర్ డాక్టర్స్ని వైఎస్ఆర్సీపీ ఎంచుకుంది, ఈసారి బరిలో పెట్టింది. సో రాజకీయం వేరు, వైద్యం వేరు. నేను చెప్పినట్టుగానే రాజకీయంకి వారు రమ్మని పిలిచారు, మంచి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కన్విన్స్ చేయడం వల్ల నేను ఆయన కూడా రాజకీయాల్లోకి వచ్చాం. అంతేగాని ఈ పేషెంట్ని ఓట్లుగా మార్చుకుందాం అనే ఆలోచన మాత్రం నాకు లేదు, ఆయనకి లేదు.
ఓకే. అంటే Rajahmundry నియోజకవర్గానికి వస్తే మీరు వైద్యులుగా అందరికీ సుపరిచితులే, కానీ రాజకీయాలకు సంబంధించి ఎంపీ అభ్యర్థిగా ఒక ఫ్రెష్ ఫేస్, మీరు ఏ విధంగా పబ్లిక్లోకి వెళుతున్నారు, పబ్లిక్ ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటుంది అనుకుంటున్నారు?
అంటే నేను ఇక్కడ మీరు అన్నట్టుగా నాకు 2 హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి టౌన్ సిటీలో ఒకటి, అండ్ అనదర్ థింగ్ దివాన్ చెరువులో ఒకటి, కార్పొరేట్ హాస్పిటల్స్. అంటే నా ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ వైద్యాన్ని మధ్యతరగతి పేదవారికి అందించాలని లక్ష్యం, సత్సంకల్పంతో పెట్టాను. ఆ లక్ష్యాన్ని నేను సాధించాను, హ్యాపీగా ఉన్నాను. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రొఫెషనల్స్ కూడా రాజకీయాల్లో ఉండాలి అంటే అప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చాను. సో నాకు రాజకీయాలు 7 నియోజకవర్గాలు తిరుగుతున్నాను. ఎక్కడ చూసినా కూడా మా పేషెంట్స్ ఉన్నారు డెఫినెట్గా మీరు అన్నట్టుగా. మా డాక్టర్ గారిని ఆదరిస్తున్నారు. అంటే they are recognising me. So కొంతమంది సర్ప్రైజ్ కూడా అవుతున్నారు, ఈ డాక్టర్ గారికి పాలిటిక్స్లోకి ఎప్పుడు అనుకోలేదు, ఎందుకు వచ్చారు అని చెప్పి కూడా అనుకుంటున్నారు. సో నేను చెప్పాను, అంటే మంచివాళ్ళు కూడా రాజకీయాల్లో ఉంటే వ్యవస్థలు మారుతాయి, అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు, అందువల్ల వచ్చారని చెప్పి వాళ్ళకి కూడా నేను చెప్పాను.